దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సమరం ముగిసింది. ఈ రోజు జరిగిన ఏడో దశ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. చివరి దశలో ఏడు రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతంలోని మొత్తం యాభై ఏడు లోక్సభ స్థానాల్లో పోలింగ్ ముగిసింది. అటు ఒడిశా అసెంబ్లీలోనూ నలభై రెండు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. సాయంత్రం ఆరు గంటల వరకు క్యూలైన్లో ఉన్న ఓటర్లకు ఓటు వేసే అవకాశం కల్పించారు. సాయంత్రం ఐదు గంటల వరకు యాభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు శాతం పోలింగ్ నమోదైనట్లు కేంద్ర ఎన్నికల సంఘం అధికారికంగా తెలిపింది. పశ్చిమ బెంగాల్లో అత్యధికంగా అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది శాతం, బీహార్లో అత్యల్పంగా నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం నమోదైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పోటీ చేస్తున్న వారణాసిలో యాభై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, చండీగఢ్లో అరవై రెండు పాయింట్ ఎనిమిది రెండు శాతం, హిమాచల్ ప్రదేశ్లో అరవై ఆరు పాయింట్ ఐదు ఆరు శాతం, జార్ఖండ్లో అరవై ఏడు ఐదు శాతం, ఒడిశాలో అరవై రెండు పాయింట్ నాలుగు ఆరు శాతం, పంజాబ్లో యాభై ఐదు పాయింట్ రెండు సున్నా శాతం, ఉత్తరప్రదేశ్లో యాభై నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. కొద్దిసేపటి తర్వాత పూర్తి పోలింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం విడుదల చేయనుంది. నేటి పోలింగ్తో ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన ప్రారంభమైన మారథాన్ ఓటింగ్ ప్రక్రియ ముగిసినట్లయింది. మొదటి ఆరు దశల్లో వరుసగా అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం, అరవై ఆరు పాయింట్ ఏడు ఒకటి, అరవై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది, అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు, అరవై రెండు పాయింట్ రెండు, అరవై మూడు పాయింట్ మూడు ఆరు శాతం ఓటింగ్ నమోదైంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సహా ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఓట్ల లెక్కింపు జూన్ నాలుగున.